పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని జిల్లా మార్కెటింగ్ అధికారి పరిశీలించారు. ఈ ఉదయం మార్కెట్ కార్యదర్శితో కలిసి తడిసిన ధాన్యం కుప్పలు పరిశీలించిన అనంతరం రైతులతో మాట్లాడారు. ధాన్యం అమ్మకానికి తీసుకొచ్చిన రైతులకు సిబ్బంది టార్పాలిన్ కవర్లు ఇస్తున్నారా లేదా అనే అంశంపై ఆరా తీశారు. అలాగే తూకంలో అధికారులు కట్టింగులు పెడుతున్నారా అని రైతులను అడిగారు. నిన్న మధ్యాహ్నం అనుకోకుండా కురిసిన భారీ వర్షానికి మార్కెట్లో కొంతమేర ధాన్యం తడిసిందని, ఈ విషయంలో రైతులెవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. తడిసిన ధాన్యాన్ని రైతులు మార్కెట్లోనే ఆరబోసిన తర్వాత మాయిశ్చర్ వచ్చిన తర్వాత కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు.
వర్షానికి కప్పిన కవర్లు కాకుండా కవర్ల చుట్టుపక్కల ఉన్న కుప్పల నుంచి కొద్దిగా తడిసినట్టుగా ఏర్పడినది. అది ఒక గంట సేపు ఎండ కొడితే మళ్ళీ ఇప్పుడు ఆరే అవకాశం ఉన్నది కాబట్టి ఈ రోజు రైతులందరూ కూడా ఆరపెట్టుకోమని చెప్పాను. ఆరినాక వెంటనే ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఎవరైతే మాయిశ్చర్ వచ్చిందో వాళ్ళందరూ కూడా కాంటా పెట్టించేసి మిల్లుకు తరలించడం జరుగుతుంది. కొనుగోలు విషయంలో కూడా ఎలాంటి కటింగ్ లేకుండా కొనుగోలు చేయాలని చెప్పి మేము పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఆ సెంటర్ ఇన్ఛార్జ్కు రిక్వెస్ట్ చేస్తున్నాము. అట్లాగే మిల్లర్స్ దగ్గర నుంచి కూడా ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ మేము వెంట వెంటనే సమస్యలు పరిష్కరించేసి రైతులకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా సకాలంలో అన్ని వసతులు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.